ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తల్లిని ఉద్దేశించి వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలపై నర్సీపట్నం నియోజకవర్గ టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. ఈ వ్యాఖ్యలు నిరసిస్తూ నర్సీపట్నం మున్సిపాలిటీలోని టీడీపీ నాయకులు, మహిళా కార్యకర్తలు భారీ సంఖ్యలో ర్యాలీగా వెళ్లి పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ గపూర్కు ఫిర్యాదు చేశారు. అంబటి రాంబాబుపై తక్షణమే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ మహిళలను గౌరవించే సంస్కృతికి వైసీపీ లేదని విమర్శించారు. సాక్షాత్తు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని, చెల్లిని గౌరవించలేదని, ఇక ఆ పార్టీ నాయకులు మహిళలకు ఏం గౌరవిస్తారని ప్రశ్నించారు. గతంలో జగన్ భార్య భారతీరెడ్డిపై సోషల్ మీడియాలో పోస్టు పెడితే తక్షణమే కేసులు పెట్టి అరెస్టులు చేశారని, కానీ ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి తల్లిని కించపరుస్తూ మాట్లాడుతుంటే వైసీపీ నేతలు సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారని మండిపడ్డారు. టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న చంద్రబాబుపై అంబటి రాంబాబు నోటుకొచ్చినట్లు మాట్లాడడం సరికాదన్నారు. వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీ నాయకులు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, అందుకే సైకోల్లా ప్రవర్తిస్తున్నారని ఎద్దేవా చేశారు. మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ ఆదిలక్ష్మి మాట్లాడుతూ రాజకీయాల్లో విమర్శలుండాలి, కానీ వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులపై నిందలు వేయడం ఆరోగ్యకరమైన రాజకీయం కాదని హితవు పలికారు. అత్యున్నత రాజ్యాంగ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి తల్లిని దూషించడం సమాజానికి తప్పుడు సంకేతాలు ఇస్తుందన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో అంబటి రాంబాబు డౌన్ డౌన్ అంటూ టీడీపీ శ్రేణులు నినాదాలు చేశాయి. ఈ కార్యక్రమంలో పలువురు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, టీడీపీ ముఖ్య నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిన్న ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబు గారి మీద కంప్లైంట్ చేయడానికి ఈరోజు వచ్చాము. సో ఒక గౌరవప్రదమైన పదవిలో ఉన్న వ్యక్తి మీద ఒక పర్సనల్ గా అంత దారుణమైన దూషణలు చేయడం అది చట్టపరంగా చాలా ఖండించాల్సిన విషయం. సో సభ్య సమాజానికి మనం రాజకీయంలో ఉన్నామా, ఎలా ఉన్నామో అన్నదానికి సభ్య సమాజం మనం తెలియజేయాలి. రాజకీయం అనేది ఒక విన వినడానికి సభ్య సభ్య సమాజం వినే విధంగా ఉండాలి, కానీ ఇలాంటి అనుచిత దూషణలు చేసి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. సో మనం రాజకీయం చేద్దాం, కానీ అది ఒక ఆరోగ్యవంతమైన రాజకీయాల్లో మనం ఉండాలని కోరుకుంటా ఉన్నాను. సో రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఆలోచించాలి, కానీ ఇలాంటి దూషణలు చేసి ఒక ముఖ్యమంత్రి వర్యుల మీద ఇంత దారుణంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అది ఏ పార్టీ అయినా సంబంధం, ఏ పార్టీకైనా ఇది మనం అందరూ ఖండించాల్సిన విషయం. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటే తప్ప మరొకరు ఇలాంటి రాజకీయాలు ఇలాంటి దూషణలు చేయకుండా ఉండాలని పోలీసు వారికి విన్నవించుకుంటా ఉన్నాము. సో ఇలాంటి సంఘటనలు మరి మరింత ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండాలి అంటే కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాము, మనము ఆరోగ్యవంతమైన రాజకీయం చేద్దాం, ప్రజల్ని ఒక మంచి దారిలో నడిపించాలని కోరుకుందాం. ఇలాంటి తప్పుదారులు పట్టించి ప్రజల్లో ఆ ఉద్రేకాలను రెచ్చగొట్టి రాజకీయాన్ని ఉద్రేకపరమైన రాజకీయాలు చేయొద్దు. దయచేసి మేము అందరూ తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారి మీద చట్టపరమైనగా ఒక చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో అంబటి రాంబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, వాటిని ఖండించడానికి వారి మీద కంప్లైంట్ చేయడానికి వచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మరి నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నిన్న గుంటూరులో వైసీపీ నేత అంబటి రాంబాబు గారు అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారు. ఆ అనుచిత వ్యాఖ్యల్ని మన తెలుగుదేశం పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజానీకం అందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ను ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఒక ఒక సుదీర్ఘమైన ఆంధ్రప్రదేశ్ను భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ను ఒక కట్టుదిట్టంగా ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తిని అంబటి రాంబాబు, ఒక ఆంబోతు రాంబాబు ఒక ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారు. ఈ ఈ వ్యాఖ్యలకి ఒకటే మేము ఖండిస్తున్నాం, వైసీపీ పార్టీ ఎటువంటి స్థితిలో ఉందో అంబటి రాంబాబు వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు వైసీపీ పార్టీ ఒక ప్రెస్టేషన్లో పడి ఉంది. ప్రెస్టేషన్లో పడి ఉండి ఏం మాట్లాడుతున్నారో, ఒక అంత ముఖ్యమంత్రి వారిని ఏ విధంగా సంబోధించాలో, ఏ విధంగా మాట్లాడాలో కూడా తెలియని ఒక పార్టీ, ఒక సైకో పార్టీ, ఒక అధినేత, వైసీపీ అధినేత ఏ విధంగా సైకోలో ప్రవర్తిస్తున్నాడో అదే విధంగా ఆ కింద ఉన్న స్థాయి నాయకులందరూ కూడా అదే సైకోలో ప్రవర్తిస్తూ ఒక ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా ఇష్టానుసారంగా నోటికి వచ్చిన విధంగా ఒక ఆంబోతులాగా పడి మాట్లాడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, భారతదేశ ప్రజానీకానికి ఏమి సూచిక సూచిస్తుందో అర్థమవుతుంది. ఎందుకంటే ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబుపై కఠినమైన న్యాయపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలని మన మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా కౌన్సిలర్స్, ఇన్ఛార్జెస్ మరియు మహిళలు అందరూ కూడా టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసి ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇతనిపై తీసుకున్నటువంటి చర్యలకు ఒక ఉదాహరణగా మరి ఎవరు కూడా మాట్లాడకూడదని అటువంటి చర్యలు న్యాయపరంగా కూడా చర్యలు తీసుకొని తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ మరి అంబటి రాంబాబు గారు వ్యాఖ్యలు నిరసన చేస్తూ down down Ambati Rambabu, down down Ambati Rambabu.
రోజు నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్లో నిన్న గుంటూరులో అంబటి రాంబాబు అనే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని వారి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మనం చూసినటువంటి విషయం. ఆ విషయం పైన ఇవాళ పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అవినీతిపై పుట్టినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల్ని గౌరవించే పార్టీ కాదు. నేను ఎందుకంటున్నానంటే సాక్షాత్తు ఆ పార్టీ తాలూకు అధినేత ఎవరైతే ఉన్నారో తల్లిని గౌరవించడు, చెల్లిని గౌరవించడు, ఇంకా మహిళల్ని ఏం గౌరవిస్తారండి? నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే ఉదాహరణ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి భార్యని భారతీ రెడ్డి గారిని ఏదో ఒక సోషల్ మీడియాలో మా పార్టీకి సంబంధించిన కార్యకర్త ఒక పోస్ట్ పెట్టాడనే ఉద్దేశంతో, మహిళల్ని కించపరిచాడనే ఉద్దేశంతో ఆయన వెంటనే తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకున్నాం.
కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ శాసనమండలి ప్రతిపక్ష నేత కానీ నిన్న ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ని చూస్తే ఈ అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు గారిపై పార్టీ పరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయవలసింది పోయి వాళ్ళు సమర్థిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా జగన్మోహన్ రెడ్డి అలాగే బొత్స సత్యనారాయణ గారు, మీ తల్లి గారిని ఈ విధంగా సంబోధిస్తే మీరు ఆ విధంగానే సమర్థిస్తారా? నేను ఒకటే చెప్తున్నానండి, ఏదేమైనా ఇంత పురాణాల్లో కానీ ఇప్పుడు కానీ మహిళలు కించపరిచిన వారు ఎవరు కూడా పట్టుకట్టలు ఉండవు. మీకు ఆ మొత్తం కూడా మిమ్మల్ని ఏమని ఆ భూస్వాధీనం చేసే పరిస్థితి వచ్చింది. సస్మాత్ మీకు పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా బుద్ధి రాకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది.